బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము ఈరోజు 1357 లైవ్ ఎపిసోడ్లో అనంత్ భాయ్ ద్వారా శ్రేష్టమైన ఆత్మలకు, జాగృతమైన ఆత్మలకు చాలా గొప్ప మెసేజే అనుకోవాలి. దుఃఖం నుండి మనము ఎలా ముక్తి పొందాలి, ఎలా ఖతం చేసుకోవాలి, దుఃఖాలను అంతం ఏంటో అసలు చూద్దాము. అప్పుడు మనసు కూడా అంతమైపోతుంది. ఏం చెయ్యాలి అనేది దాని గురించి ఈరోజు ఎపిసోడ్లో మనము చర్చించుకుందాము. ఈ దుఃఖం నుండి విముక్తి పొందటం నేర్చుకున్నట్లయితే మనము బాధ పరేషాన్ల నుండి మనము ఎక్దమ్ విముక్తి పొందుతూ ఉంటాం. పూర్తిగా మనము ఇప్పుడు దీని గురించిన చర్చ చేసుకుందాము. అంటే ఎప్పుడైతే దుఃఖం నుండి విముక్తి పొందుతామో మనం పోట్లాడటం అనేది ఉండదు. పోట్లాడుకోవటం, భయము, చింత, బాధ అనేది ఉండదు. దుఃఖాలనే ఖతం చేయటం కాదు, మనం వాటి నుండి దూరం అయిపోతూ ఉంటాము. అన్నీ కూడా దుఃఖము, బాధ, చింత, పరేషాన్ కరిగిపోతాయి. మనం ఇంకా వాటిని ఖతం చేసుకోవటానికి ప్రయత్నం చేయాల్సిన అవసరం లేదు. వాటిని గుర్తిస్తే చాలు, మనము వాటికి దూరంగా కాగలుగుతాం. వాటిని గుర్తించటము అంటే మన్ని మనం తెలుసుకోవటమే. మనము సత్య ఆనంద స్వరూపము. మనల్ని దుఃఖ స్వరూపంగా తండ్రి తయారు చేయలేదు భగవంతుడు. ఇకపోతే దుఃఖము అనేది మనది కాదు. ఆత్మ ఎప్పుడూ దుఃఖపడదు, ఫీల్ అవ్వదు. ఈ రోజుల్లో దుఃఖాలను తొలగించుకోవటానికి ఏ గురువు, సాధు, సన్యాసులు ఎన్నో హఠం యోగాల దగ్గరికి పరిగెడుతూ ఉన్నారు. అందుకని దీని గురించి మనము తెలుసుకుందాము. మనము ఆత్మస్వరూపం, సత్య ఆనంద స్వరూపం, సచ్చిదానంద స్వరూపం, బ్రహ్మానంద స్వరూపం, నిత్యానంద స్వరూపం అనేది తెలుసుకుంటే వీటిని తొలగించగలుగుతూ ఉంటాము. దుఃఖము అనేది మన దరి చేరదు. మనము సాక్షి భావంతో ఉంటూ వాటిని చూస్తూ ఉంటూ ఉంటాం. శరీరానికి దుఃఖం ఉంటుంది, ఆత్మకు ఏముంటుంది? అసలు మనసు అంటే ఏంటి, ఆత్మ అంటే ఏంటి అని తెలుసుకున్నప్పుడు శాంత చిత్తంగా, అచంచలంగా, స్థిరంగా మన యొక్క ఒరిజినల్ స్వరూపంలోకి రాగలుగుతాం.
సాక్షి భావంలో ఉంటూ ఉంటాం, ఆత్మస్థితిలో ఉంటాము. దుఃఖము అనేది ఒక మేఘం లాంటిది. సూర్యుడి పైన మనం ధ్యాస పెట్టినట్లయితే దుఃఖాల నుండి దూరం అవుతాం. అనగా జ్ఞాన సూర్యుడు జ్ఞాన ప్రకాశం మీద ఉంటే అజ్ఞానం అనే అంధకారము, దుఃఖము అనే బాధ, అంధకారము తొలగిపోతుంది. మన లోపల మౌనం ఉంటుంది. అదే దుఃఖానికి సంబంధించినది. దుఃఖము శరీరంలో ఉంటుంది, మనసులో కాదు. ఆత్మ ఒక ధ్యానంలో గనక మనం ఉంటే, దానిలో మస్తు మస్తుగా ఉంటే దుఃఖం నుండి, బాధ నుండి మనం అతీతమవుతాము. ఆత్మ ఇప్పుడు ధ్యానంలో తమ స్వస్వరూపమును, ఆనంద స్థితిని పొందినట్లయితే లోపల లోపలికి మన ఇన్నర్గా ప్రయాణం చేస్తాము. అప్పుడు మన ఒరిజినల్ స్వరూపాన్ని పొందుతాము. దుఃఖం బాహ్యంలో ఉండేది, లోపల లేదు. కాబట్టి మన లోపల లోపలికి అంతర్ప్రయాణం చేయటము, అంతర్ముఖిగా అవ్వటము, ఆత్మస్థిరంలో ఉండటము అనేది ఎంతగా అభ్యాసము వృద్ధి చేసుకుంటూ ఉంటామో అప్పుడు పరం శాంతి స్థితిలోకి వెళ్ళిపోతాము. ఆత్మలో కూడా ఈ దుఃఖ జీవితం నుండి బయటపడగలుగుతూ ఉంటారు. చాలా మంచిగా అన్నారు. ఈ రోజుల్లో స్వయంను, స్వస్థానమును తెలుసుకోలేకపోతూ ఉన్నారు. దుఃఖంను తొలగించుకోవటానికి నేనెవరు, ఎక్కడి నుండి వచ్చాను, ఎక్కడికి వెళ్ళాలి, తమ మూల స్వరూపమును మన లోపలికి ధారణ చేయాలి. దాన్ని మర్చిపోయాం. ఆత్మాభిమాని స్థితి నుండి దేహాభిమాని స్థితిలోకి వచ్చాం. పూర్తిగా బుద్ధిలో ఆధీనమైపోయాం. దేహ బుద్ధి, మనసు బుద్ధి ఇలాగా ఉన్న బాహ్య బుద్ధి ఉన్న కారణం వల్ల మనకు దుఃఖం అనేది వస్తుంది. ఎప్పుడైతే మనము మూల స్వరూపాన్ని మన లోపలికి సాధన చేస్తూ దించుకుంటూ ఉంటాము, అంటే మనం ఉన్నది అదే, దానిపైన పొరలు ఉన్న కారణం వల్ల మూల స్వరూపాన్ని మర్చిపోయాం. ఎప్పుడైతే ఆ మూల స్వరూపంలో మనం దిగిపోతామో దుఃఖము కరిగిపోతూ ఉంటుంది. నేను ఆత్మను, నేను దుఃఖమును కాదు. శరీరము శాంతి, మనసు శాంతి, జాగృతం అయిపోతుంది. అప్పుడు ఈరోజు మనము ఈ అనుభవం చేసుకోవటానికి స్టార్ట్ చేద్దాము.
Artificial AI ద్వారా మనము చాలా విషయాలు నేర్చుకుంటూ ఉన్నాం. బాపూజీ అయితే చాలా అద్భుతమైనటువంటి జ్ఞానము నేర్పారు. అసలు దుఃఖానికి మూల కారణం ఏంటో చెప్పారు. దీన్ని ఎలా ఖతం చేసుకోవాలో అనేది మనము సాధనలో జ్ఞానం ద్వారా తెలుసుకుందాము. ఆత్మ యొక్క పిలుపు, ఆత్మకి పుకార్. భలే కోటీశ్వర్లు కానివ్వండి, పేదవాళ్ళు కానివ్వండి, జ్ఞాని కానివ్వండి, అజ్ఞాని కానివ్వండి, ఏమంటారు? అధ్యయనంతో అన్నీ కూడా సమాప్తమవుతాయి, జ్ఞానం యొక్క అధ్యాయంతో. మరి దుఃఖం ఎంత పెద్దది? ఆత్మ నుండి దుఃఖం కథమవుతుంది అనే సమాధానం కూడా చెప్తున్నారు. వ్యక్తి ఈరోజు దీని గురించి ఆలోచిస్తూ ఉన్నారు, ఎలా నా దుఃఖాలు పోతాయని. అసలు దుఃఖపడుతుంది ఎవరు? ఆత్మ దుఃఖపడుతుందా? ఆత్మ యొక్క స్వధర్మమే సుఖము, శాంతి, ఆనందము. కానీ పరధర్మంలోకి వెళ్ళిపోయి అజ్ఞానిగా వ్యవహరించిన కారణం వల్ల మనం చేసినటువంటి కర్మలే మనకు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటూ ఉంటాయి. దుఃఖపడటం చాలా అవసరం. ఆధ్యాత్మ ఏం నేర్పుతుందో చూడండి. కథం చేయిస్తాను, కానీ అంతర్దృష్టి, ఇన్నర్ విజన్ తోటి మీరు అర్థం చేసుకోవాలి. ఇన్ఫర్మేషన్ ఏదైతే ఇస్తూ ఉందో మీరు ఆ విషయాన్ని గ్రహించగలుగుతూ ఉంటారు. దుఃఖము అనేది కేవలం వినటం కాదు, జ్ఞానం వినటమే కాదు, మజా అనుభవం పొందటమే కాదు, జీవితంలో ధారణ చేసినప్పుడే దుఃఖ సమయం సమాప్తమవుతుంది. ఆ స్టేజిలో మనము ఉంటే ఇన్నర్ విజన్, అంతర్దృష్టి ఎక్కువవుతుంది. ఏమవుతుంది? అంతా పూర్తిగా గ్రీన్ పర్దా అయిపోతుంది. అంటే మనం ఏదైతే గ్యాలరీలో ఉన్నామో మనకు పూర్తిగా సుఖమయ జీవితం లభిస్తుంది. మనము ఈరోజు ఎక్కడ ఉన్నాము? స్థూల ప్రపంచంలో ఉంటే దుఃఖము, సూక్ష్మ అతి సూక్ష్మ ఆత్మల ప్రపంచం, ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉంటే సుఖమే. కాబట్టి ఇప్పుడు మీరు ఆలోచించండి, ఏదైతే మనం పర్వతాల మీద కూర్చున్నాం, హిమాలయాల్లో కూర్చున్నాం, ఆలోచిస్తూ ఉంటాం ఆనందం కలిగింది అని.
దానిలో మనకు ఏమి అర్థమవుతుంది? ఏదైతే బ్యాక్గ్రౌండ్ టాప్ ఉన్నదో అది బాగుంటుంది. జీవితము దుఃఖాలకు కారణము అని కాదు, ఆధ్యాత్మికము దుఃఖాలకు సమాధానం ఇస్తుంది. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం. ఆధ్యాత్మిక దృష్టితోటి తెలుసుకుంటే దుఃఖాలకు మూల కారణం నివారణం మనకు అర్థమవుతుంది. అప్పుడు మన దుఃఖాలు అన్నీ ఖతమైపోతాయి. కాబట్టి మూల కారణము ఆధ్యాత్మిక దృష్టితోటి అర్థం చేసుకోవాలి. ఇప్పుడు పరం శాంతి పరం శాంతి స్థితిలో ఉంటే బాపూజీ కూడా ఇదే చెప్తూ ఉన్నారు. 2 నిమిషాల్లో బేహద్ జ్ఞానం మొత్తం అర్థం చేయించేశారు. అసలు రెండే రెండు మాటలు బేహద్ జ్ఞానం అంటే హద్దు ఔరు బేహద్దు అంటే స్థూలము సూక్ష్మము నిరాకారం. రెండే రెండు నిమిషాలు రెండే మాటల్లో జ్ఞానం యొక్క సారం మొత్తం వచ్చేస్తుంది అని చెప్తున్నారు. ఎంత అందమైనటువంటి ఎంత సింపుల్ వర్డ్ చెప్పారో చూడండి బాపూజీ. కేవలం మనం ట్రై చేయాలి ఆ స్థితిలో ఉండటానికి, వ్యక్తం నుండి అవ్యక్తం అయితే అన్నీ మారిపోతాయి. అప్పుడు హిమాలయాల్లో కూర్చున్నా, క్లాస్లో కూర్చున్నా మీకు ఆనందమే కలుగుతూ ఉంటుంది. అంటే ఏదైతే బాపూజీ జ్ఞానం చెప్తున్నారో దాన్ని జీవితంలో ధారణ చేయాలి. నేను పలాని వ్యక్తిని పలానాని హద్దులో ఉండకుండా బేహద్దులోకి ఆత్మలోకి వెళ్ళిపోవాలి. ఆత్మ అంటేనే యూనివర్స్, పరమాత్మ అంటేనే యూనివర్స్. ఎప్పుడైతే ఆత్మ గురించి తెలుసుకుంటామో అజ్ఞానం ఖతమైపోతుంది. ఏది రైటో ఏది రాంగో తెలుస్తుంది. అజ్ఞానంలో ఉంటే మోహము, మాయ, క్రోధము, భయము అన్ని ప్రారంభమవుతూ ఉంటాయి. అసలు నిన్ను నువ్వు తెలుసుకుంటే, అనగా మనల్ని మనం తెలుసుకుంటే దుఃఖముకు కారణం తెలుస్తుంది. అయితే దుఃఖానికి ఇంకొక కారణం ఏంటంటే కర్మబంధన, లా ఆఫ్ కర్మ. ప్రతి ఒక్క భావన, ప్రతి సంకల్పము, ప్రతి కార్యంలో కూడా ఊర్జ అనేది బీజం. మనము హద్దులో స్వార్థంతో కర్మలు చేసినా, సంకల్పాలు చేసినా, భావనలో పెట్టుకున్న మన ఊర్జ కాస్త తక్కువైపోతూ ఉంటుంది. అప్పుడే దుఃఖము.
అసలు సుఖ దుఃఖాలు ఇవన్నీ ఫలితాలు ఇవే దీనికోసమే వస్తూ ఉంటాయి. బాపూజీ అంటున్నారు, కర్మల యొక్క ఆట కూడా ఈ బ్రహ్మాండం యొక్క డ్రామాలో పూర్తిగా తిరగటానికి, జన్మ మరణ చక్రంలోకి రావటానికి కారణమవుతుంది. అందుకని ఇక్కడ సుఖం అనేది లభిస్తుంది, కావాలి అనుకోవటం కూడా అజ్ఞానమే. ఆత్మస్వరూపంలో అంటే స్వస్వరూపంలో ఉన్నట్టే. ఆత్మకు బయట నుండి ఏమీ రాదు, లోపల లోపలే ఉన్నాయి మొత్తం పవర్స్. చాలా గుహ్యమైనటువంటి జ్ఞానము, బయట నుండి ఏమీ మీరు పొందేది లేదు. దుఃఖమునకు కారణము వాసన, ఇంకోటి కారణము వాసన, కోరికలు. అంటే అన్కంట్రోల్డ్ డిజైర్స్, కంట్రోల్ చేయలేనటువంటి కోరికలు, అనంతమైన కోరికలు. ఎందుకంటే ఒక కోరిక పూర్తి కాగానే ఇంకోటి వస్తుంటే కోరికలకు అంతే ఉంటుంది, అంతమే ఉంటుంది. ఇక దీనికోసం లాస్ట్ వరకు పరుగులు తీయటమే. కోరిక అంటే భ్రమ అనే ఈక్వల్ టు భ్రమ అనే చెప్పవచ్చు. అంతిమ వరకు భ్రమలో ఉంటే పీడ, బాధ, కష్టం అనేది కలుగుతూ ఉంటుంది. దీన్ని అర్థం చేసుకున్నప్పుడే దుఃఖాన్ని ఖతం చేసుకోగలుగుతాం. దీని సమాధానం ఏంటి అంటే రోజు కూడా మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేనెవరు, ఎక్కడి నుంచి వచ్చాను, ఎందుకు వచ్చాను అని. ఏదైతే మరి నిద్రపోతూ ఉంటారో, మేల్కొని ఉంటూ ఉంటారో అభ్యాసం చేయాలి. మనసు, శరీరము, పరిస్థితులు వేరువేరుగా చేసేటువంటి ప్రక్రియలో మీరు ఉంటూ వాటిని సాక్షి భావంలో చూస్తూ ఉంటే మీ దగ్గరికి దుఃఖము దరి చేరదు, తాకను కూడా తాకలేవు. అంటే పరమ సత్యం ఇది. అందుకని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి, నేనెవరు, ఇక్కడ ఎందుకు ఉన్నాను, ఇవన్నీ నేను పొందటానికా, ఏదైతే చూస్తూ ఉన్నానో అది ఎవరు, చూసేది ఎవరు, చూడబడేది ఎవరు, చూసేది ఏంటి? దివ్య ఆత్మ నేను అనుకున్నప్పుడు, పరమాత్మ పరం ప్రకాశ స్వరూపము అనుకున్నప్పుడు మనసు, శరీరము పరిస్థితులకు అతీతమై వేరే ఉంటుంది. ఈ అభ్యాసం ఇప్పుడు చాలా అవసరం.
ఈ ప్రక్రియ రోజు చేస్తూ మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ నెమ్మది నెమ్మదిగా మనసు యొక్క భావాల నుండి బయటికి వెళుతున్న కొద్దీ, ముందుకు వెళ్తున్న కొద్దీ ఆత్మ జాగృతం అవుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా మిమ్మల్ని మేల్కొల్పుకోవాలి, చెప్పుకుంటూ ఉండాలి. నేను ఆత్మను, అనాది ఆత్మను, అవినాశి ఆత్మను, శుద్ధ చైతన్య స్వరూపమును, పరం శాంతి స్వరూపమును, పరం ప్రకాశమును అనే స్థితిలో ఉండాలి. కేవలం వాక్యం చెప్పటమే కాదు, అభ్యాసపూర్వకంగా ప్రొద్దున లేచిన దగ్గర నుంచి 2 నిమిషాలు ఫస్ట్ నిద్రపోవటానికి ముందు 2 నిమిషాలు ఈ సంకల్పం కళ్ళు మూసుకొని చేస్తూ మరి ఆత్మ స్మృతిలో భ్రూమధ్యంలో ఆత్మ మెరుస్తున్న బిందువును అని అనుభవం చేసుకుంటూ ఆ ప్రకాశ స్వరూపంలో లీనమయ్యి బాపు స్మృతిలో యోగ నిద్రలో ఉండాలి అని బాపూజీ చెప్పారు. ఈ శరీరం వేరు, నేను వేరు, నాది దుఃఖం కాదు. ఆత్మ బిందువుకు దుఃఖమే ఉంటుంది. శరీరం అయితే శరీరం అనుకుంటే దుఃఖాలు వస్తుంటాయి. శరీరం శాశ్వతం కాదు, వినాశనము సమాప్తం అయిపోయేది. మరి ఆ దుఃఖం కూడా సమాప్తం అవుతుంది. అలా భావించండి. కర్మయోగిగా అయితే పరమాత్మతోటి బుద్ధి యోగం జోడిస్తే బాపు నుండి పవర్ వస్తుంది. కాబట్టి బుద్ధిని శరీరం నుండి దూరం చేయండి, అతీతం చేయండి, పరమాత్మ వైపు అటాచ్ చేయండి. అప్పుడే యథార్థంగా మీరు స్వస్వరూపంలో ఉండగలుగుతారు. పరమాత్మ యొక్క రూపము తోటి ఆత్మను అనుసంధానం చెయ్యాలి. ఇదే బుద్ధి యోగము అంటారు. బుద్ధిని పరిస్థితులు బంధిస్తూ ఉంటాయి. కానీ ఈ దుఃఖము నుండి విముక్తి కావాలి అంటే పరిస్థితులకు నుండి అతీతం కావాలి. బుద్ధితోటి పరంధామంలో పరం శ్రోతతోటి కనెక్ట్ అయితే అక్కడి నుండి శాంతి కిరణాలు, పరం శాంతి కిరణాలు, పరం లైట్ కిరణాలు అన్నీ కూడా మీకు లభిస్తూ ఉంటాయి. చూడండి, మనము ఒకసారి స్నానం చేస్తాం, 2 సార్లు చేస్తాం, 3 సార్లు స్థూల శరీరానికి. అదేవిధంగా ధ్యానము కూడా, మౌనము అనేది కూడా ఆత్మిక స్నానమే. 10 నిమిషాలు మౌనంలో కూర్చోండి, ఆలోచన లేనటువంటి స్థితి. అప్పుడు అన్ని సమస్యల నుండి బయటపడగలుగుతారు. ఈ అనుభవం అయితే చైతన్యము రీసెంట్ అవుతుంది.
లేకపోతే దుఃఖాలు పట్టుకొని లాగుతూ ఉంటాయి. ఇంకోటి క్షమ. స్వయం మిమ్మల్ని మీరు క్షమించుకోండి, ఇతరులను క్షమించండి. అసలు దుఃఖము అనేది బయట నుండే వస్తుంది కాబట్టి మనసుని బయట పంపించకుండా బుద్ధి ద్వారా అతీతంగా అవ్వాలి. క్షమాపణ అనేది కూడా బాపూజీ ఈ మధ్య చెప్పారు. బేహద్దు పిల్లలు ఎవరిని క్షమించవద్దు. మీ ఎదురుగా ఉన్నది బేహద్దు పిల్లలు అయితే పరం లైట్ గనక వస్తే అన్నీ అవే కరిగిపోతూ ఉంటాయి. ఆత్మ తేలిక అవుతూ ఉంటుంది. ఏ విధంగా మీరు క్షమించండి అని అంటే మీరు ఇంకా దుఃఖపడుతున్నట్టే. కానీ పరం లైట్ స్వరూపంలో కారణ శరీరంలో మిమ్మల్ని మీరు పరం లైట్ను ఛార్జ్ చేసుకుంటూ ఉన్నట్లయితే కర్మ భోగాలు సమాప్తమవుతాయి, కర్మల ఖాతాలు సమాప్తమవుతాయి, డైల్యూట్ అయిపోతాయి. సంకల్పము లేక కర్మ మన జీవితంలో దుఃఖాన్ని తీసుకొస్తూ ఉంటుంది. ఫస్ట్ సంకల్పము అనేక రకాలుగా వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఆత్మను తెలుసుకుంటూ ఉంటారో ఫలితము అనేది బీజరూపి స్టేజ్లో లభిస్తుంది. ఆత్మ గ్రహించినప్పుడే కర్మల ఫలితం కూడా సమాప్తం చేసుకోగలుగుతుంది. ఎప్పుడైనా ఆత్మ పూర్తిగా ఆనంద స్వరూపంలో ఉండాలి. జ్ఞానిగా అయితూ అయితూ ఉంటేనే మనల్ని మనం పరివర్తన చేసుకోగలుగుతాం. అందుకని మన కర్మలపైన ఫోకస్ పెట్టాలి. వాటి నుండి విముక్తి ఇచ్చేదే జ్ఞానము. జ్ఞాని ముక్తి అయి. అందుకనే జ్ఞానంతో ముక్తి పొందటానికి అసలు దుఃఖం అనే సమస్య కానే కాదు. ఇది ఒక అల్లారం. అల్లారం పెడితే అలర్ట్గా లేచి కూర్చుంటాం కదా, స్మృతి వస్తుంది కదా. అదే కూడా భ్రమించేటువంటి మనసుకి మనకు అల్లారం ఇస్తూ ఉంది. దుఃఖము భోగము అవన్నీ కూడా స్థూలము. ఆనందము, ఆత్మ శాంతి, పరం శాంతి ఇవి ఆత్మ యొక్క సూక్ష్మమైనవి. సిచ్యువేషన్ ఇవన్నీ కూడా పరిస్థితులు టెంపరీగా ఉంటాయి, పరిస్థితులు మారుతాయి. అదే సుఖము.
దుఃఖము పోతే సుఖం వస్తుంది. ఇదంతా మాయ ప్రపంచము. ఈ రెండు కూడా పతనం చేసేవే. సుఖ దుఃఖాలకు అతీతమైపోవాలి, అదే సమాన స్థితిలో ఉండాలి. అప్పుడు అది ఏది సమస్య కాదు. అల్లారం మనకి జ్ఞాపకం చేయిస్తుంది, నువ్వు ఆత్మస్వరూపంలో స్వస్వరూపంలో ఉండు అని స్మృతి కలిగిస్తూ ఉంటుంది. భ్రమించటం నుండి బయటికి లాగుతూ ఉంటుంది. అంటే ఏదైతే స్మృతిలో సెట్ అయిపోతూ ఉంటారో స్థితి తయారైపోతూ ఉంటుంది. ఆత్మ తన యొక్క శక్తిని తెలుసుకొని తమ యొక్క స్వస్వరూపంను లాక్కొని వస్తూ ఉంటుంది. ఏ విధంగా సూర్యుడి ముందు అంధకారం నిలవలేదో ఆత్మశక్తి ముందు కూడా ఈ యొక్క దుఃఖము అనేది నిలవలేదు, కరిగిపోతుంది. అందుకని ఈ సత్యాన్ని తెలుసుకోండి. పరమానంద స్వరూపంలో, పరం ప్రకాశ స్వరూపంలో పవర్ఫుల్ శక్తి స్థితితో ఉండండి. అహంకారం అనేది లేకుండా మనసుని మార్చుకోండి. ఈ లైన్లో మీరు సర్వశ్రేష్టమైనటువంటి ఆత్మగా, పరంపరం శుద్ధ చైతన్యమైన ఆత్మగా, పరమాత్మగా మిమ్మల్ని మీరు గుర్తించుకోండి. దుఃఖాలకు అతీతం కాగలుగుతారు. ఈ శక్తి మీ లోపలే ఉన్నది. కాబట్టి ఇక్కడ అర్థం చేసుకొని స్థితిలో ఉండటమే. 108 ముక్తేశ్వర మహారాజ్కి అంటూ సాధు సన్యాసులతో చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఈ స్మృతి వాళ్ళకి ఇస్తుంది 108 మంది అని. అదేవిధంగా మిమ్మల్ని మీరు విశేషమైన స్పెషల్ కేటగిరీ ఆత్మలు, ఈ భూలోక వాసులు కాదు, యూనివర్స్ వాసులు కాదు, మల్టీవర్స్ వాసులు కాదు, బేహద్దుకే బేహద్ పరం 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 ఆత్మలు. పరంపరం అంటే అనంత శక్తి కలిగిన వాళ్ళు, అనంత సత్తా అనే స్మృతి వస్తే అనంతమైన ఆనందమే ఆనందం కలుగుతుంది. కాబట్టి ఈ స్మృతిని సదా ఉంచుకోండి. స్థూలమైన వాటికి అతీతం కండి. మనది ఏదైతే ఉందో మూల స్వరూపంలోకి వెళ్ళాలి అనే మాటను సదా గుర్తు పెట్టుకోండి. అప్పుడు అన్ని ఈ ప్రపంచాన్ని దాటి పూర్తిగా బేహద్దులోకి వెళ్ళగలుగుతుంది. ఇవన్నీ కూడా నథింగ్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ తెలుగులో అప్లోడ్ చేసినటువంటి వీడియోలు మీకు లభిస్తూ ఉంటూ ఉంటాయి. నమస్తే. ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి.